ఆరోగ్య అభిలాషులందరికీ కూడా స్వాగతం ఈరోజు మనము పొట్ట తగ్గటానికి పొట్ట దగ్గర ఉన్న కొవ్వు తగ్గటానికి అలాగే వెన్న అలాగే కైసు బటక్సు స్వీట్ భాగంలో ఉన్న ఫ్యాట్ తగ్గటానికి దృఢంగా తయారవటానికి ఒక మంచి ఆసనం ట్రై చేద్దాం ఈ ఆసనం ముఖ్యంగా మనము విపరీత నౌకాసన అంటాం నౌకాసన అంటేనేమో మనము మ్యాట్ పైన వెల్లకిలా పడుకొని మనము బోట్ రూపంలో మన హ్యాండ్స్ని లెగ్స్ని పైకి లేపి బోట్ రూపంలో ఉంటుంది నౌకాసనంట విపరీత నౌకాసనలు ఏంటంటే మనము బోర్లో పండుకోవాలి బోర్లో పండుకొని సేమ్ అదే పొజిషన్లో హ్యాండ్స్ అలాగే లెగ్స్ని పైకి లేపి బోట్ రూపంలోనే ఉండే విధంగా చూసుకోవాలి అంటే విపరీత నౌకాసులు సో ఇప్పుడు విపరీతమైన అవకాశం మనము ఇక్కడ ఆలోచిద్దాం అందరూ బోర్లో పండుకుంది ఇలా బోర్లో పండుకున్న తర్వాత ఈ లక్ష్మి డాంచుల పైకి స్టెచ్ అయింది బాగా స్టెచ్ బాగా చెక్ చేసిన తర్వాత అంటే మన బాడీ మొత్తం కూడా ఈ పొట్ట పైన ఉండే విధంగా తీసుకోవాలి యాక్చువల్గా పొట్ట ఉన్న వాళ్ళకి ఈ ఆసనం బాగా ఈజీగా వేయగలుగుతారు సో అయినా మనం పొట్ట తగ్గటానికి ఆసనం ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ట్రై చేద్దాం సో అందరూ సమాంతరంగా చేతులు

చేసేవాళ్ళు నా సూచన ఏంటంటే మనము ఆసనం వేసిన తర్వాత ల్యాండింగ్ అనేది చాలా స్లోగా ఉండాలి అంటే సడన్గా పడేయటము కాళ్ళు కానీ చేతులు కానీ అలాంటివి చేయకండి దానివల్ల ఏంటంటే మనకి ట్రైన్స్ పెరుగుతాయి స్లోగా ల్యాండ్ అవ్వండి అలాగే ఆసనం వేసేటప్పుడు కూడా మనము మనసు పెట్టి మన శరీరంలో ఏ భాగంలో ఒత్తిడి పడుతుంది పెయిన్ వస్తుంది అనేది చూడండి సో ఇప్పుడు విపరీత ఆసనం వేసాం కదా విపరీత ఆసనం ఏంటంటే ఎక్కడ మనకి పెయిన్ వస్తుంటుంది మీకు పొట్ట భాగంలో టైస్ దగ్గర ఈ సీట్ భాగంలో ఇక్కడంతా అంతా కూడా చాలా పెయిన్ వస్తుంది సో నో పెయిన్ నో గేమ్ సో అందుకని మనకి పెయిన్ వస్తుందంటే ఆసనం పనిచేస్తుంది అని అర్థం సో అందరూ కూడా మరి ఈ విపరీత నావాసాన్ని ట్రై చేసి మీ పొట్ట ఉన్న కొవ్వును తగ్గించుకోండి జీర్ణ సంబంధ సమస్యలు తగ్గుతాయి అలాగే కింద వెన్నెముక చాలా దృఢంగా సాగి దృఢంగా తయారవుతుంది సో అది ఎందుకు ఆలస్యం చేసాన్ని ట్రై చేయండి సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చినట్లయితే నా ఛానల్ యోగా పార్క్ ప్రసెత్తి ఛానల్కి మీరు అందరికీ రికమెండ్ చేయండి వీడియో పైన ఒక లైక్ కొట్టండి మీ ఫ్రెండ్స్కి అలాగే మీ బంధువులకు కూడా నా ఛానల్ని రికమెండ్ చేయండి సో ఈ యోగా పైన అవగాహన మరింత పెంచడం కోసం నేను చేస్తూ మరికొంతమంది యోగా పట్ల ఆసక్తిని పెంచుకునే విధంగా నేను ఈ యోగా ఛానల్ని స్టార్ట్ చేశాను యోగా పట్ల ఛానల్ని మీరందరూ ఛానల్